Hi friends, welcome to my channel. Jai Sri Ram. Srirama నీవే కలవు. రామ్తా బుక్ చదువుకుంటున్నాము. విశ్వంలోని గురువులందరికీ కూడా నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. సమస్త ప్రాణకోటికి, విశ్వంలోని సమస్త ప్రాణకోటికి, మూగజీవాలకి, పక్షులకి, జంతువులకి, భూమాతకి, విశ్వమాతకి, సమస్తానికి నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి పాదాభివందనాలు, ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. జ్ఞానాన్ని ప్రసాదించిన గురువులకి, రామ్తా మాస్టర్ గారికి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. రామ్తా మాస్టర్ సమక్షంలో నేను పూజించే దైవం సమక్షంలో నేను బుక్ చదువుతున్నాను. నిన్నటిది కొంచెం కంటిన్యూ చేసుకుందాం ఫ్రెండ్స్. ఆరవ చైతన్య తలం, ఐదవ చైతన్య తలం వరకు చెప్పారు. అయితే ఆరవ చైతన్య తలం మాటలకు అందదు, వర్ణనాతీతం అది. వృక్షాల కన్నా, గాలి కన్నా, మీ పక్కనే కూర్చుని ఉన్న వాడికన్నా నేను భిన్నంగా, ప్రత్యేకంగా ఉన్నట్లు అనిపిస్తుంది. అనిపిస్ ప్రత్యేకంగా ఉన్నట్లు అనిపిస్తున్న వాటితో ఏకత్వ అభిన్నత్వ భావాన్ని, అభేదాన్ని మాటల్లో వర్ణించడం కుదిరే పని కాదు. అయినా జీవిత సర్వస్వంతోనూ మీరు ఏకీభవించే ఉన్నారన్న ఆరవ చైతన్య తలుపు ప్రజ్ఞానమే మిమ్మల్ని ఏడవ ప్రజ్ఞాతలానికి చేర్చే మహాద్వారం అవుతుంది. ఎందుకంటే దేన్ని సత్యంగా మీరు గ్రహించి స్వీకరిస్తారో ఆ సత్యంగానే సంపూర్ణంగా మీరు తయారవుతారు కనుక, ఆ స్వరూపమే మీకు కలుగుతుంది కనుక, అదే మీరు అయిపోతారు కనుక. కాబట్టి ఏకత్వమే దైవం అన్న సత్యము, సత్యపు ఎరక ఏర్పడిన వ్యక్తి ఆ విశ్వాత్మక ఏకత్వ స్థితిని తానే సిద్ధించుకొని ఆ ఏకత్వాన్ని సర్వస్వంలోనూ దర్శిస్తూ జీవిస్తాడు. ఆ సర్వోత్కృష్టమైన పరబ్రహ్మ పదాన్ని సప్ సంప్రాప్తించుకోవడమే సప్తమ ప్రజ్ఞాతల స్థితి ప్రాప్తి. ఏడవ స్వర్గప్రాప్తి అంటే ఇదే. ఆ సప్తమ ప్రజ్ఞాతలానికి చేర్చే ద్వారం ఆరవ ప్రజ్ఞాతలంలో నుంచే తెరుచుకుంటుంది. ప్రాప్తించబోయే స్థితిని దర్శింపజేసేదే ఆ ద్వారం. నిర్మల దైవంగా, నిర్మల హేతువుగా, నిర్మల ఆలోచనగా, నిర్మల ప్రాణంగా, నిర్మల కాంతిగా అది మిమ్మల్ని దర్శింపజేస్తుంది. సర్వస్వంలోని సమస్తానికి ధాతువు, జీవాధారము అదే. రెండవది సప్తమ ప్రజ్ఞాతలం.
తర్వాతది అంటే ఆరవ తలం అయిపోయింది కదా, తర్వాతది సప్తమ ప్రజ్ఞాతలం, ఏడవ తలం. దీనిని అర్థం చేసుకోవడానికి ఒక మహా ప్రకాశాన్ని మించిన మహాప్రకాశం ఎలా ఉంటుందో ఊహించి చూడండి. ఆ మహాప్రచండ ప్రకాశపు వర్ణం ఎంత కాంతితో ఉంటుంది అంటే దాని మూలాధార వర్ణం తన సహజ వర్ణాన్ని కోల్పోతూ కేవలం జ్వలించే స్థితికి విస్తరిస్తూ చేరుకున్నట్లు. ఆ ప్రజ్వలించే కాంతి ప్రభలో అద్భుతాల మెరుపులు దర్శనమిస్తుంటాయి. ఆ మహాతేజానికి మూలాధార సముద్రం మహా ఉద్వేగంతో వ్యాకోచిస్తూ పైకి పరవళ్లు తొక్కుతూ అన్ని వైపులా ప్రవహిస్తున్నట్లు దర్శనమిస్తుంది. అలా పరవళ్లు తొక్కుతూ ఉనికి ఊర్ధ్వముఖంగా వ్యాకోచించి ప్రజ్వలిస్తున్న కాంతి మూలంలో కాంతి పునర్వీక్షణాలు సాగుతున్నట్లు కూడా కనిపిస్తూ ప్రసారాలు చేస్తున్న తరుణంలో కేంద్ర మూలం ఒకే సమయంలో ఉన్నదున్నట్లుగా పరి పరిణామక్రమానికి లోనవుతూ ఉన్నట్లుగాను కూడా సాక్షాత్కరిస్తూ ఉంటుంది. మూల కేంద్రం నుంచి విస్తరిస్తూ ఉన్నది మీరే మీరే అని అనబడుతుంది. కేంద్రం నుంచి అద్భుత నేత్రపర్వంగా ప్రాజ్వల్యమానమై ప్రకాశిస్తున్నది. కాంతి మూలంగా ధ్యాన సంకల్ప మాత్రంలో సృజింపబడి కేంద్రమే అయినా ప్రత్యేక స్థితిని పొంది శాశ్వతంగా ఉంటుంది. మీరే సంకల్ప మాత్రాన ప్రకాశ కేంద్రంగా రూపుదిద్దుకున్న మీరే సర్వజీవరాశులు ఉద్భవించే జన్మావరణ స్థలిగా పరివర్తనమై ఉన్నారు. ఇప్పుడు పరివర్తనమై ఉన్నారు. ఇప్పుడు పరివర్తనమై ఉన్నారు. ఇప్పుడు మూలకేంద్రం నుంచి విస్తరిస్తూ ప ప్రచండ ప్రకాశపు ప్రభతో ప్రసరిస్తున్నది ఆలోచనే, సంకల్పమే. ఓ శాశ్వత ప్రత్యేక స్వరూపాన్ని ఏ సంకల్ప మాత్రాన్ని మీరే సృజించుకుంటున్నారో ఆ ఆలోచనతోనే సర్వస్వంలోని సమస్త ప్రాణుల చైతన్యాన్ని నిర్మిస్తూ, పోషిస్తూ, విస్తృతపరుస్తూ ఉన్నారు. సప్తమ ప్రజ్ఞాతలపు దర్శనము స్థలావరణ, కాలప్రమాణ కొలతల పరిధులను అతీతంగా ఉండి తీరాలి కనుక నా మాటలన్నీ మహా పేలవంగా ఉండి తీరుతాయి, వర్ణనాతీతంగా ఉంటుంది. మహా అనుభూతి ఆవేశంలో మాత్రమే అవగాహనలోకి వచ్చే అర్థమయ్యే స్థితి అది. అయినా మీలో క్షణక్షణ ప్రవర్తమానంగా అంచెలంచెలుగా ప్రజ్ఞారోహణ జరిగి మీ దృక్పరిధి దృక్పరిధి విస్తృతమవుతూ అనంత సర్వస్వాన్ని గ్రహించగలిగే మహా ప్రజ్ఞాస్థితి సామర్థ్యము మీకు ప్రాప్తించి తీరుతుందని నేను నిశ్చయంగా చెబుతున్నాను. బ్రహ్మానంద పారవశ్యాన్ని మీరు అప్పుడే పొందుతారు. ఆ బ్రహ్మానందపు స్థితే సప్తమ ప్రజ్ఞాతలం. అదే దైవత్వ స్థితి. పరిణామ క్రమంలో సర్వప్రాణులు అవశ్యంగా పొందే అత్యుత్కృష్ట పరమపదం అదే. మాస్టర్, మానవులు మళ్ళీ ఈ భూతలానికి ఎందుకు తిరిగి వస్తున్నారో తెలుసుకోవాలని ఉంది. రామ్తా, ఈ భూమి మీద ఎంతమంది ఉన్నారో అన్ని కారణాలు ఉన్నాయి మాస్టర్. ఎన్నిసార్లు ఇక్కడ జన్మించి బాగా సుపరిచితమైన చోటు గనక అత్యధికులు ఇక్కడికే మళ్ళీ మళ్ళీ తిరిగి వస్తూ ఉంటారు. వాళ్ళ స్వస్థలం ఇదే, వాళ్ళ పుట్టిల్లు ఇదే, వాళ్ళ జన్మమూలం ఇదే. తమ దుష్కర్మల ఫలితంగా బాధపడుతున్న వాళ్లను, తమ ద్వేషాలకు ప్రేమ ద్వేషాలకు ప్రేమానురాగాలకు పాత్రులైన వాళ్లను ఈ తలం నుంచి నిష్క్రమిస్తున్నప్పుడు వాళ్ళు వదిలిపెట్టాల్సే ఉంటుంది. వాళ్ళందరితోనూ ఉన్న మహాబలీయమైన అనుబంధాలు బంధాలుగా మారి మరణించిన వాళ్లను మళ్ళీ మళ్ళీ ఈ తలానికే లాక్కొస్తూ ఉంటాయి. ఇతర తలాలలో జన్మలు తీసుకున్న సాహసికులు కూడా ఉన్నారు. ఆ తలాలలో తాము సంపాదించుకున్న అవగాహనలను, అనుభవ జ్ఞానాన్ని వాళ్ళు ఈ ఈ భూతలానికి తీసుకువస్తూ ఉంటారు. ఇంకో పద్ధతి వ్యక్తులు కూడా ఉంటారు. వాళ్ళు ఈ తలంలోని అనుభవాలతోనే, పరిస్థితులతోనే ధీరోచితంగా పోరాడి విజయాన్ని సాధిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు మళ్ళీ ఇక్కడికి తిరిగి రారు. ఇతర తలాలకే వాళ్ళు తరలిపోతారు, తరలి వెళ్తారు. మాస్టర్, మనిషి మరణి మనిషి మరణించిన తర్వాత తన స్వభావ స్థితికి అనుగుణంగా ఉన్న మరో చోటికి, మీరు అంటున్న మరో స్వర్గానికి వెళ్తాడు అని, మళ్ళీ ఇక్కడికి తిరిగి రావాలా వద్దా అన్న విషయం మీద ఓ నిర్ణయాన్ని అక్కడే తీసుకుంటాడని మీరు అంటున్నారు కదా? రామ్తా, అవును, సరిగ్గా అలాగే జరుగుతుంది. మాస్టర్, ఆ నిర్ణయం ఎలా జరుగుతుంది? దాన్ని నిర్ణయించేది ఎవరు? ప్రతి వ్యక్తి తన నిర్ణయాన్ని తానే స్వయంగా తీసుకోవాల్సి ఉంటుందా? రామ్తా, ఓ ఎత్తైన సింహాసనం మీద కూర్చొని మిమ్మల్ని శాసించే ఏ నిర్ణేత అక్కడ ఉండడు మాస్టర్. అంతకుముందు ఎంత ఎంత ఘోరంగా మీరు జీవితాన్ని సాగించి ఉన్నా అక్కడ పుట్టు, ఇక్కడ జన్మించు అని మిమ్మల్ని ఎవ్వరూ అక్కడ శాసించరు. మీ ప్రశ్నకు సమాధానంగా మీకు సమకాలికుడుగానే ఈ భూమి మీద నివసించిన నివసించి మరణించిన ఓ మనిషి గురించి నన్ను ఇప్పుడు చెప్పని. వాడికి బలం గురించి, బాధ గురించి ఎంతో తెలుసు. ప్రేమైక జీవిగా జీవితాన్ని పండించుకున్న ఆ మనిషి తాను అనుభవించిన ప్రేమ మాధుర్యాన్ని, లాలిన్యాన్ని, సౌకుమార్యాన్ని సర్వులకు పంచాడు. పంచమ స్వర్గ ప్రజ్ఞతలానికి ఆ మనిషి అనుభవ యోగ్యత తులతూగింది. కానుక ఆ మనిషి తన మరణానంతరం ఆ పంచమ ప్రజ్ఞ స్వర్గతలాన్ని అందుకున్నాడు. భూమి నుంచి నిష్క్రమించిన ఆ మనిషికి సెలవు లభించినట్లు, ఆట విడుపు కలిగినట్లు ఆ స్వర్గంలో ఉంటుంది. తన ఇష్టం వచ్చినంత కాలం ఆ వ్యక్తి అక్కడే ఉండవచ్చు. ఇచ్ఛాప్రాప్తి తక్షణమే సిద్ధించే తలమే పంచమతలం. ఆ తలంలోని ఆత్మల భాష సంకల్పమే. దేన్ని ఊహిస్తే, దేన్ని కాంక్షిస్తే అది ఆ క్షణంలో సాక్షాత్కరించి దర్శనమిస్తుంది.
రంగులు, రూపులు, అన్ని వస్తు విశేషాలు కోరుకున్న విధంగా అక్కడ కనిపిస్తూ ఉంటాయి. భ్రమలను కల్పిస్తూ ఉంటాయి. అక్కడ పారవశ్యంలో అక్కడ వాళ్ళు తాము కోరుకున్నంత కాలం కాలక్షేపం చేయవచ్చు. ఇంతకంటే గొప్పది మరొకటి ఏదైనా ఉందా అని అనిపించే క్షణం వచ్చేంత వరకు అక్కడ పరిస్థితి యథాతథంగా కొనసాగుతూనే ఉంటుంది. ఆ సమయం వచ్చినప్పుడు అంతకన్నా ఉన్నత ప్రజ్ఞ ప్రజ్ఞాన స్థితుల గురించి ఎరుక ఏర్పడే అవకాశం లభిస్తుంది. పంచమ ప్రజ్ఞాతలానికి మించి వారి దృక్పథానికి అతీతంగా వాళ్ళ అవగాహనలకు ఇంకా అందనంత వారి ఊహల పరిధిలోకి రాకుండా మరి రెండు చైతన్య తలాలను అందుకోవాలి అంటే సర్వస్వంలోనూ దైవాన్ని దర్శించగలిగే స్థితిని ఆ ఆత్మ చైతన్యాలు సాధించి దైవంలాగే ఉండగలగాలి. ఎంతో వినయంగా ఆ ప్రేమను అభివ్యక్తీకరించగలుగుతున్నా దైవత్వంతో తమ ఏకత్వాన్ని అవి అవినాభావతత్వాన్ని జీవిత సర్వస్వమే అయి ఉన్న దివ్యత్వాన్ని అనుభవించి గ్రహించి ఉండాలి. ఆ పంచమ స్వర్గతలాన్ని అందుకున్న మీ సమకాలికుడు కూడా ఇంతకన్నా గొప్ప స్థితి మరొకటి ఉందా అనే ఆలోచనను చేయగలిగాడు. సహాయం కోసం ప్రార్థించాడు. సహాయం అక్కడ ఎప్పుడు సిద్ధంగానే ఉంటుంది. వెంటనే ఒక అద్భుత చైతన్య స్వరూపం మిరుమిట్లు గొలుపుతున్న పట్టు పీతాంబరాలను ధరించి అతని ముందుకు సాక్షాత్కరించింది. స్వర్గభోగి ఇలా అన్నాడు. ఓ మహాపురుష, నాకు ఒక చింత కలుగుతుంది. ఈ స్వర్గంలోని ఈ స్వర్గంలో నేను కోరుకున్నన్ని కోరుకున్నవన్నీ నాకు సమకూరి ఉన్నాయి. ఇలా సముద్రాల్లో పట్టు పట్టుకోవాలని ఊవిళ్ళూరిన కలలు కన్న చేపలు కూడా నా సొంతమయ్యాయి ఇక్కడ. భూమి మీద ఏనాడు సొంతం చేసుకోలేకపోయిన దివ్య గృహాన్ని ఇక్కడ సునాయాసంగా నేను పొందగలిగాను. తోటమాలి పరిశ్రమ కూడా అవసరం లేకుండా విరబూస్తున్న దివ్య పుష్పాలు ఇక్కడ ఉన్నాయి. ఎంతో అద్భుత జగత్తో ఇది. నా దుస్తులే చూడండి, ఓ కొరత నన్ను బాధిస్తుంది. ఎందరో స్నేహితులు నాతోనే ఉన్న ప్రియసఖి మాత్రం నా దగ్గర లేదు. అయినా నా బాధ దాని గురించి మాత్రం కాదు. దేవుడు ఏడి? ఎన్నో గొప్ప వస్తువులు ఉన్నాయి ఇక్కడ. అవన్నీ నాకు కనిపిస్తూనే ఉన్నాయి. అన్నీ నా సొంతాలే అయి ఉన్నాయి కూడా. మరి దేవుడు ఏడి, ఎక్కడున్నాడు? ఆ మహావిఘ్నుడు ఇలా అన్నాడు. ధన్యుడవయ్యావు నాయన. ఇన్ని సౌకర్యాల సౌఖ్యాలలో మునిగి తేలుతున్నా ఇంతకన్నా ఉత్తమ స్థితి కోసం పరితపిస్తున్న నువ్వు నిజంగా ధన్యుడివే. ఇన్ని సౌఖ్య సౌఖ్యాలను నీకు సమకూరుస్తున్న తండ్రిని గురించి నువ్వు చేస్తున్న అన్వేషణ శ్లాఘనీయం. నీ సమకాలీక స్వర్గవాసి ఇలా అన్నాడు. నా బాధంతా అదే స్వామి. నాకు ఇన్ని సౌఖ్యాలను ప్రసాదించిన నా దైవానికి నా కృతజ్ఞతలు ఎలా తెలుపుకోవాలో తెలియటం లేదు. ఆయన అంటే నాకు కొంత భయంగానే ఉన్నా ఆయనకు వందనాలు అర్పించాలని ఉంది, ఆయన ఒప్పుకుంటే.
అయితే నాతో రా, నిన్నో చోటికి తీసుకెళ్ళాలి. రెప్పపాటు క్షణం లోపలే ఎక్కడికి ప్రయాణం చేయకుండానే వాళ్ళందరూ ఓ తటాకం ముందు నుంచుని ఉన్నారు. నాయనా, నా పక్కన కూర్చొని నీళ్లలోకి చూడు. స్వర్గవాసి నీళ్లలోకి చూశాడు. ఏం కనిపించి ఏం కనిపించింది అతనికి? భూమి మీద గత జన్మలో తాను చేసిన వ్యక్తీకరణలన్నీ అక్కడ సజీవంగా కనిపిస్తున్నాయి. ఒక పసిగుడ్డుగా తాను ఉన్నప్పటి నుంచి తల్లి రొమ్ము చీకుతూ పాలు తాగుతూ ఉన్నాడు. బాల్యావస్థను దాటుతున్నాడు. మోకాళ్ళు చీరుకుపోతున్నా గోళీల ఆటల్లో ఓడిపోతూ ఉన్నాడు. యవ్వనం వచ్చేసింది. ఓ యువతిని బలాత్కరిస్తున్నాడు. పెద్దవాడయ్యాడు. వివాహము, అవధుల్లేని శృంగారము, పిల్లలు పుట్టడం, వచ్చే అవకాశాలు, అన్ని అవస్థలు, మిత్ర పరివారాలు, అప్పుల్లో అగచాట్లు అన్నీ. స్వర్గవాసి సంభ్రమంతో తలమునకలయ్యాడు. తనను తాను ఎప్పుడూ ఆ విధంగా చూసుకోలేదు మరి. తాను ఎంతో మంచివాడే, దేవుడే ఉన్నాడు అనే విశ్వసించాడు. ఎంతో బలవంతుడుగానే అధికారాన్ని సంపాదించుకోగలిగాడు. అయినా ఎవరినీ తన బానిసగా ఎప్పుడు వాడుకోలేదు. తన భార్య పిల్లల్ని చక్కగా ప్రేమించాడు. తన ప్రేమలీలలను కొందరితో చెప్పుకునేందుకు సిగ్గుపడలేదు కూడా. ప్రేమను గురించి అభివర్ణించి చెబుతూ బోధిస్తూ ప్రేమైక జీవిగా పేరు కూడా తెచ్చుకున్నాడు. వినయంతో చక్కటి జీవితాన్ని గడిపాను నేను గడిపాను నేను అన్నాడు. మహావిఘ్నుడు ఇలా అన్నాడు. చక్కటి జీవితం నీది, మహా చక్కటి జీవితమే నీది. నిజంగా ఈ ఒక్క లోపాన్ని తప్పించి నీ తండ్రి ఎవరో తెలుసుకునే ప్రయత్నాన్ని నువ్వు ఎన్నా ఏనాడూ చేయలేదు. పైగా నీ తండ్రిని నీలో నుంచి, నీ జీవితంలోంచి ఎప్పుడూ వేరుగానే దూరంగానే ఉంచావు. నీ భార్యామణి విషయానికే వద్దాం. ఆమె కోరుకున్న వాటన్నింటినీ అమర్చి అందించే ప్రయత్నంగానే ఆమె పట్ల నీకున్న వ్యక్తీకరణలో అత్యధిక భాగం సాగింది. ఆ ప్రయత్నంలో నువ్వు సఫలీకృతుడివే అయ్యావు. ఈ ఒక్క లోపాన్ని తప్పించి ఆమె నిన్ను చక్కగా ప్రేమించడానికి వీలైన పరిస్థితిని కల్పించేలా నిన్ను నువ్వే ప్రేమించుకోలేకపోయావు. ఆత్మ ప్రేమికుడివి కాలేకపోయావు. నీ మీద నీకే ప్రేమ లేని పరిస్థితిలో ఎన్ని సౌఖ్యాలను అందించినా ఆమె నిన్ను ఎలా ప్రేమించగలుగుతుంది చెప్పు? సర్వస్వాన్ని ఆమె కోసం దారపోస్తున్న నువ్వు నిజంగా ఎంత మహనీయుడివో నీకే అర్థం కాలేదు ముందుగా. కనుక నీ బాధ ఉపశమించడం కోసం నేను ఒక సలహా ఇస్తాను, వింటావా? మళ్ళీ వెనక్కు వెళ్ళు. ఆ భూమి మీదే కదా నువ్వు ప్రవర్తించింది, సంపాదించుకుంది అంతా. ఈ కొత్త జన్మలో నిన్ను నువ్వే ప్రేమించుకోగల తత్వము, సర్వస్వంలోనూ శోభలో దివ్యత్వాన్ని దర్శించే సామర్థ్యము, నైపుణ్యం నీలో ఉంటుంది. మళ్ళీ భూమి మీద జన్మించాలని నువ్వు అనుకుంటే ఎవరివిగా జన్మించాలో జాగ్రత్తగా నిర్ణయించుకో. ఏ పాత్ర నీ ఆత్మ వ్యక్తిత్వాన్ని నిర్మించే సరైన అవకాశాన్ని సక్రమంగా కల్పిస్తుందో ఆ పాత్రను ఎంచుకొని దేన్ని ఇప్పటి వరకు తెలుసుకోలేదో, దేన్ని అర్థం చేసుకోవాలనుకొని నువ్వు ఆ శరీరాన్ని ధరిస్తున్నావో ఆ అనుభవ జ్ఞానాన్ని స్వయంగా గ్రహించు.
కొంతసేపు నిన్ను ఏకాంతంలో ఉండనిచ్చి నేను వెళ్ళిపోతాను. అన్ని విషయాల గురించి సమగ్రంగా ధ్యానించు. నీకు ఇష్టం వచ్చినంత సమయాన్ని నువ్వు వినియో వినియోగించుకోవచ్చు. భూమి మీద మళ్ళీ జన్మించి జన్మించ నిర్ణయించుకున్నట్లయితే నన్ను పిలువు. నేను వచ్చి తగిన సహాయాన్ని తప్పకుండా చేస్తాను. స్వర్గవాసి కాస్త అలసిపోయినట్టు అక్కడే కూర్చొని ఆలోచనలో నిమగ్నుడయ్యాడు. ఏనాడు పొందలేనివన్నీ ప్రస్తుతం తన దగ్గరే ఉన్నాయి. ఇక్కడి నుంచి వెళ్ళిపోతే అవేవి తన వెంట రానేరావు. అయినా పర్వాలేదు. ఈ స్వర్గాన్ని తనకు కల్పిస్తున్న దైవాన్ని తాను తెలుసుకుంటే తప్ప తన బాధ తొలగదు. స్వర్గవాసి మళ్ళీ మహావిఘ్నుడిని స్మరించాడు. తన ముందు మళ్ళీ సాక్షాత్కరించిన ఆ అద్భుత ప్రాజ్ఞుడిని స్వర్గవాసి ఇలా అర్థించాడు. స్వామి, భూమి మీదికి మళ్ళీ వెళ్ళి దైవాన్ని నేను దర్శించాలనుకుంటున్నాను. అక్కడికి వెళ్లే మార్గాన్ని బోధించండి. ప్రాజ్ఞుడు ఇలా అన్నాడు. నువ్వు చేయాల్సిందల్లా ఎప్పుడు భూమి మీదకి వెళ్ళాలని నిశ్చయించుకుంటావో ఆ కాల నిర్ణయం మాత్రమే. ఏ కాలమైనా పర్వాలేదు, ఏ చోటైనా పర్వాలేదు. అన్ని కాలాలు, అన్ని ప్రదేశాలు మంచివే, తగినవే. బలీయమైన నీ కోరికే తగిన అనుభవాలను నీకు ప్రాప్తించే పరిస్థితులను నీ చుట్టూ కల్పించి దాన్నే వాస్తవంగా మలుస్తుంది. మళ్ళీ మళ్ళీ మీ ఇంట్లోనే నువ్వు జన్మించాలని సంకల్పిస్తే నా సలహా కూడా అక్కడే మళ్ళీ జన్మించమని. ఎందుకంటే ఇప్పటిదాకా సాగిన నీ ఈ అభివృద్ధి అంతా ఆ ఆవరణలోనే సాధ్యపడింది కనుక. ఆ స్వర్గవాసి కాస్త ఆలోచనలో పడ్డాడు. కాసేపు ఆగి మళ్ళీ, ఇంకో మాట కూడా అడగాలి స్వామి మిమ్మల్ని. ఎదురుగా నాకు కనిపిస్తున్న దైవమే అన్న ఎరుక నాలో ఎలా ఏర్పడుతుంది స్వామి? ప్రాజ్ఞుడిలా అన్న అన్నాడు జవాబిస్తూ. నువ్వు నిన్ను నువ్వు తెలుసుకున్నప్పుడు దైవాన్ని కూడా తెలుసుకుంటావు. ఆ మనిషి హృదయం ఆ మాటతో ఎంత కుదుట పడింది. ఎంతో కాలం నుంచి తాను ఈ సృష్టిలోని ఉనికిని కలిగి ఉన్నప్పటికీ మొట్టమొదటిసారిగా దైవంతో ఓ సంబంధాన్ని, బహుశా ఆ దైవం తానే కావచ్చు కూడా, ఏర్పరచుకోబోతున్నాడు. ఎంతో సంతోషం స్వామి, నేను దైవాన్ని దర్శించాలని, మళ్ళీ మా ఇంట్లోనే జన్మించాలని ఉత్సాహపడుతున్నాను అన్నాడు. శుభం. మళ్ళీ నీళ్లలోకి ఒకసారి చూడు, ఏం కనిపిస్తుంది అందులో? ఆ మనిషి నీళ్లలోకి చూశాడు. ఒక అద్భుతం అందులో కనిపిస్తుంది. తాను మరణిస్తున్నప్పుడు ఓ శిశువుగా ఉన్న తన చిన్ని కుమారుడు పెద్దవాడై పెళ్లాడి ప్రస్తుతం తన అందమైన భార్యతో రతిక్రీడలో రమిస్తూ కనిపిస్తున్నాడు. చక్కటి కుమారుడికి నేను జన్మి చక్కటి కుమారుడికి నేను జన్మించడమా? తండ్రినైన నా కుమారుడికి పుత్రుడిగా కావడమా? నా బిడ్డ నాకు తండ్రి కావడమా? ఏమిటి స్వామి ఈ పరిస్థితి? అంతా సరిగ్గానే ఉంది. అంతకు ముందు ఓ జన్మలో అతడే నీ తండ్రి, నువ్వే అతడి పుత్రుడివి. ఆ చరిత్రనే మళ్ళీ పునరావృతం చేయబోతున్నాం మనం. ఆ మనిషి మళ్ళీ కాసేపు ఆలోచన చేశాడు ప్రాజ్ఞుడి వైపు దీనంగా చూస్తూ. కానీ భార్య అంటే నాకెంతో ఇష్టం. మరి ఆమెకే మనవడిగా నేను ఎలా జన్మించను స్వామి? ఏం ఉంది ఇందులో? బాల్యం నుంచి నువ్వు మీ నాయనమ్మను ఎంతో ఆరాధిస్తూ ఉంటావు. నువ్వు పెద్దవాడిగా అయ్యేసరికి ఎలాగో ఆవిడ ఇలా ఇలాతలాన్ని వదిలిపెట్టక తప్పదు కదా! నీ హృదయాంతరంలో ఉన్న ప్రేమతత్వాన్ని బహిర్గతం చేయడానికి ఆ ఆరాధనా భావం తన వంతు పనిని తాను సక్రమంగా చేస్తుంది. దివ్యత్వపు శోభలను దర్శించే తరుణం అప్పటి నుండే ఆరంభమవుతుంది. సర్వస్వంలో ఆ శోభను దర్శించడం అంటే అప్పటి నుండే ప్రారంభించవచ్చు. ఆ మనిషి ఆ మనిషి మళ్ళీ కాస్త యోచన చేశాడు. నాకు ఎంతో మహోపకారాన్ని చేస్తున్న ఓ మహాత్మా! సర్వం సంసిద్ధంగా సమకూరే సమయంలో నా సంతతిలోనే జన్మించడానికి నేను సంతోషంతో సమ్మతిస్తున్నాను అన్నాడు. బీజం నిక్షిప్తం అయ్యే తరుణం ఆసన్నం అవబోతుంది. ఆ బీజదర్శనం అయిన వెంటనే నీ కుమారుని తేజరూపంలో నీ తేజస్సును మేళవించు అన్నాడు మహాప్రాజ్ఞుడు. అది ఎలా అంటూ ఉండగానే మహాప్రాజ్ఞుడు అంతర్ధానమయ్యాడు. సంభ్రమాశ్చర్యాల నుంచి తేరుకోకముందే తన తేజం తన కుమారుని తేజస్వరూపంలో కలిసిపోతున్నదన్న విషయాన్ని ఆ మనిషి గ్రహించాడు. తన తండ్రి ఉనికి తనకు అత్యంత సమీపంలోకి వచ్చి తనలో సమీకృతం అవుతూ ఉన్న ఆ విషయాన్ని గ్రహించలేని ఆ యువకుడిలో తన తండ్రి గురించిన జ్ఞాపకాలు మనసులో రేగాయి. మా నాన్న నన్ను ఇప్పుడు చూస్తే అనుకున్నాడు. ఆ తండ్రి తన తనయుడిని చూస్తూనే ఉన్నాడు మరి. మాతృగర్భంలో శిశువు రూపుదిద్దుకుంటున్నప్పుడు ఆ తండ్రి అక్కడే ఉన్నాడు, ఉంటున్నాడు. ఆ రూపకల్పనను తన సంకల్పంతో తానే మలుచుకుంటూ తీర్చిదిద్దుకుంటున్నాడు. తన జీవితానికి తగిన విధంగా తగిన ఆశయాలకు ప్రతిరూపంగా ఆ పసికందును నిర్మిస్తూ ఉన్నాడు. గర్భోత్పత్తి క్షణం నుంచి కానీ, ప్రసవం తర్వాత ఓ సంవత్సర కాలం లోపుగా కానీ ఆ శిశువు దేహాన్ని ధరించటానికి ఆ తండ్రికి అవకాశం సిద్ధంగా అమరి ఉంటుంది. Thank you, thank you, thank you, thank you Ramta master, thank you friends, thank you.